హలో అండి అందరికీ. చూడండి, అయితే ఈరోజు నేను శనగపప్పు బూరెలు చేస్తున్నాను. ముందుగా కుక్కర్ తీసుకున్నాను. ఒక కటోర శనగపప్పు తీసుకున్నాను, నీట్గా చేసి పెట్టింది. చూడండి, శనగపప్పు అయితే ఇలా ఉంటుంది. వాటర్ వేసి ముందుగా శనగపప్పుని కడగాలి. 2 టైమ్స్ మంచిగా కడగాలి వైట్ వాటర్ వచ్చే వరకు. ఇప్పుడు ఫ్రెష్ వాటర్ వేస్తున్నాను. పప్పుని మంచిగా ఉడికించాలి. పప్పుకి ఎంత వాటర్ సరిపోతాయో అన్నీ వేసుకోండి, లేకుంటే కుక్కర్లో నుండి అన్నీ పొంగిపోతాయి. కొద్దిగా అయితే ఆయిల్ వేసాను. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి విజిల్ పెట్టేస్తున్నాను. 2 లేక 3 విజిల్లకి పప్పు ఉడుకుతుందండి. చూడండి, ఇప్పుడైతే పప్పు ఉడికింది. విజిల్ తీస్తున్నాను. కుక్కర్ మూత కూడా తీసాను. చూడండి, పప్పు అయితే ఇలా ఉడికింది, చూసారు కదా. చూడండి, ఇప్పుడు పప్పునైతే మిక్సీ జార్లో వేసాను. అర కటోర పంచదార తీసుకున్నాను, అది మొత్తంగా వేసాను. ఎక్కువగా కావాలి అనుకునే వాళ్ళు ఎక్కువగా వేసుకోండి, స్వీట్ ఎక్కువగా తినేవాళ్ళు. అలాగే 3 ఇలాచీలు వేసాను. మూత పెట్టి మిక్సీ చేశాను. చూడండి, ఇలా మెత్తగా మిక్సీ చేయాలి. చూసారు కదా. ఇప్పుడైతే పక్కకు పెట్టేస్తున్నాను మిక్సీ జారు. ఇప్పుడు ఒక ఖాళీ బౌల్ తీసుకొని అందులో ఒక కటోరా మైదా పిండి తీసుకున్నాను. పావు స్పూను సాల్ట్ వేసానండి, టీ స్పూన్తో. కొన్ని వాటర్ వేసాను. కొన్ని కొన్ని వాటర్ వేస్తూనే పిండిని కలపాలండి. మన బజ్జీల పిండి కలిపినట్టుగా కలపాలి. కొంచెం చిక్కగా ఉండాలి, మరీ పల్చగా ఉండకూడదు. పల్చగా అయిపోతే పూర్ణం ముద్దకి పట్టుకోదండి, అందుకోసం చిక్కగానే ఉండాలి. చూడండి, ఇలా కొన్ని కొన్ని వాటర్ వేసి అయితే కలుపుతూ ఉండాలి. చూడండి, ఇప్పుడైతే వాటర్ వేయను, సరిపోతాయి. ఇలా జారుగా ఉండాలి, చూసారు కదా. ఇప్పుడైతే పిండి కలపడం అయిపోయింది, పక్కకు పెట్టేస్తున్నాను. చూడండి, ఇప్పుడైతే పూర్ణం ముద్దలు చేశాను. ఇలా పిండిలో ముంచి ఆయిల్లో ఫ్రై చేసుకోవడమేనండి, ఈజీగా అయిపోతుంది. చూసారు కదా, ఇప్పుడు ఆయిల్ అయితే వేడవుతుందండి. కడాయిలో వేడయింది, వేస్తున్నాను ఒకటి ఒకటి పూర్ణం బూరెలు. చూడండి, చాలా ఈజీ వర్క్ అండి ఇది, చాలా సింపుల్. మనకు ఎప్పుడు స్వీట్ తినాలనిపించినా ఈవినింగ్ స్నాక్స్కి ఇలా చేసుకోవచ్చు, లేకపోతే దేవుడికి ప్రసాదానికైనా ఇలా చేసుకోవచ్చు. ఎవరైనా గెస్టులు వచ్చినప్పుడు స్వీట్ చేయాలనుకుంటే కూడా ఇలా చేయొచ్చండి. ఇదైతే సాంప్రదాయకమైన ఫుడ్ అండి. భక్షాలు, బూరెలు కంపల్సరీ చేస్తూ ఉంటాము. ఇలా ఈజీగా చేసుకోవచ్చండి, ఎక్కువ కష్టపడకుండా. తింటూ ఉంటే కూడా చాలా టేస్టీగా ఉంటాయి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి శనగపప్పు బూరెలు. చూడండి, బూరెలు అయితే అన్నీ వేసాను, మంచిగా ఫ్రై అయినాయి. ఒకసారి ఇలా కూడా తింపేసాను. మంచిగా ఆయిల్లో మంచిగా ఫ్రై అయ్యేలాగా అటు ఇటు కలుపుతూ ఉండాలి, తింపుతూ ఉండాలి. ఇలా మంచిగా గోలిన తర్వాత తీయాలండి. ఇప్పుడైతే మంచిగా గోలినాయండి బూరెలు, తీస్తున్నాను.
చూడండి, ఇలా అయితే ఉన్నాయి. ఎలా ఉన్నాయో చూపిస్తాను. లోపల ఎలా ఉన్నాయో చూపిస్తాను. చూడ్డానికి కూడా చాలా మంచిగా వచ్చినాయి కదా. కొద్దిగా వేడిగా ఉన్నాయండి. వేడి వేడి తింటేనే చాలా టేస్టీగా ఉంటాయండి. చూడండి, లోపల కూడా చాలా సాఫ్ట్గా చాలా బాగా వచ్చాయి కదా. మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.